Hi friends, welcome to Swathi Creations. నేను ఎప్పటి నుంచో ఏదైనా టూర్కి వెళ్ళాలని ఉండే, సో నేను వచ్చేసి మైసూర్కి వెళ్ళాను. నేను ఫస్ట్ హైదరాబాద్లో కాచిగూడలో ఈవినింగ్ అనేది ట్రైన్ స్టార్ట్ అయింది. నెక్స్ట్ డే మార్నింగ్ మైసూర్లో దిగాము. నెక్స్ట్ మైసూర్లో విజిట్ చేయడానికి మైసూర్ ప్యాలెస్ ఉందని అందరికీ తెలుసు. ఫస్ట్ ప్లేస్ వచ్చేసి మైసూర్ ప్యాలెస్కి వెళ్ళాము. ఇది వచ్చేసి మనకు మైసూర్ ప్యాలెస్ అనమాట. ఇది వచ్చేసి సైడ్ వ్యూ. అండ్ నెక్స్ట్ ఇప్పుడు చూపించేది మీకు ఫ్రంట్ వ్యూ. చూడండి ఎంత బాగుందో ప్యాలెస్. మనకి వెదర్ కూడా చాలా బాగుండే ఆ టైంలో నేను వెళ్ళినప్పుడు. అండ్ రష్ కూడా నార్మల్గా ఉండే. ఇది వచ్చేసి రెయినీ సీజన్ కాబట్టి కొంచెం చూసుకొని వెళ్ళాలి టైంని కూడా మనం. ఇది వచ్చేసి మనకు మైసూర్ ప్యాలెస్ లోపల. ఇవనేటివి మన రాజుల కాలం చైర్స్ ఇలా సిల్వర్తో తయారు చేసి ఉన్నవి ఇలా మనకి ఎగ్జిబిషన్లో చూపించారు. అండ్ కత్తి, చైర్లు, మిర్రర్స్ అండ్ ఇవన్నీ ఇలా మనకు చూపించారు. ఆర్కిటెక్చర్ మాత్రం అసలు సూపర్ అని చెప్పొచ్చు. వన్ టైం విజిట్ చేయొచ్చు మైసూర్ ప్యాలెస్. అండ్ మనకి ప్యాలెస్లో తిరగడానికి ఆల్మోస్ట్ 1.5-2 అవర్స్ పడుతుంది. మేమైతే 2 అవర్స్ స్పెండ్ చేసాము, ఎందుకంటే ఫొటోస్ అంటూ అండ్ ఇలా మొత్తం తిరగడం టైం పడుతుంది కాబట్టి 1-2 అవర్స్ టైం స్పెండ్ చేయొచ్చు అని చెప్పొచ్చు. ఎంట్రీ టికెట్ వచ్చేసి మనకి 100 రూపీస్ టికెట్ ఉంటుంది. నైట్ లైట్ వ్యూ కూడా ఉంటుంది. అది వచ్చేసి దానికి మనకి 120 రూపీస్ టికెట్. చూడండి, ఇప్పుడు మనకి ఇలా పిక్చర్స్ ఏవైతే కనిపిస్తున్నాయో అవి రాజుల కాలం పిక్చర్స్ అన్నమాట. చూడండి, గుర్రం మీద రాజులు ఇలా ఉండే. ఆర్కిటెక్చర్ మాత్రం బాగుందని చెప్పొచ్చు. పెద్ద పెద్ద స్తంభాలు అండ్ ఇలా బాగుంది అసలు. ఇలా కొన్ని పిక్చర్స్ కూడా తీసుకున్నాము. ఆ టైంలో పిక్చర్స్ సరిగ్గా రాలేవు, ఎందుకంటే లైటింగ్ అనేది ఎక్కువ లేకుండే. వీడియోస్ మాత్రం బాగా వచ్చాయి. చూడండి హైట్ ఎంత పెద్దగా ఉందో పిల్లర్ అనేది. లింగం, గణపతి అని చెప్పేసి కూడా ఇలా దేవుళ్ళు ఉన్నారన్నమాట. అంటే ఆ టైంలో అలా వాళ్ళు పూజించారు. అండ్ ఫైనల్గా కొన్ని పిక్స్ అయితే దిగేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి వేరే ప్లేస్కి వెళ్ళాము. అదేంటో నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Please subscribe our channel. Please stay tuned.